అందరికీ నమస్కారం. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం 5 సంవత్సరాలుగా మరి ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. చివరికి పత్రికా పాత్రికేయులను కూడా మోసం చేస్తూ చివరికి ఎలక్షన్స్ ముందు 3 నెలల ముందు జీవో ఇచ్చారు. 10 రోజుల నుంచి ఫైల్ కనపడతలేదు. ఇక్కడ మచిలీపట్నంలో ఉన్నటువంటి కలెక్టరేట్లో ఉండాల్సినటువంటి ఫైలే కనపడకుండా నిన్న కలెక్టరేట్ కాంపౌండ్ పక్కన ఉన్నటువంటి చెత్త కుప్పలో సాక్షాత్తు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు పెట్టినటువంటి సంతకం పెట్టినటువంటి తీర్మానం కాపీని చెత్త కుప్పలో పడేశారంటే కలెక్టరేట్ గోడ పక్కన ఉన్నటువంటి చెత్త కుప్పలో. ఇది ఎక్కడి నుంచి ఏం జరుగుతుందనేది ఇవాళ స్పష్టంగా అర్థమవుతోంది. ఇది విలేకరుల మీద కక్షతో చేస్తా ఉన్నారా, లేకపోతే వీళ్ళు చేసినటువంటి తప్పిదాలు బయటపడతాయని చెప్పి చేస్తా ఉన్నారా? 3 సెంట్లు భూమి ఇస్తామని చెప్పి 40-60 రేషియోలో ఇస్తామని చెప్పి అనేక సార్లు విలేకరులు మోసం చేసి గతంలో మేము ఇచ్చినటువంటి పట్టాలు ఆ రోజున మేము ఒరిజినల్ పట్టాలు తయారు చేసి స్థలాలకు ఇస్తే స్థానిక మాజీ ప్రజాప్రతినిధి శాసనసభ్యుడు మాజీ మంత్రి ప్రజెంట్ ఎమ్మెల్యేగా మరి రేపు ఎలక్షన్స్ వరకు ఉంటారు కాబట్టి వారి ఆధ్వర్యంలో పేరు నాని గారు సమాచార శాఖ మంత్రిగా ఉండి విలేకరులకు కూడా ఇక్కడ స్థలాలు ఇప్పించుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఆయన ఉన్నారంటే ఇవాళ మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కలెక్టరేట్లో ఉండాల్సినటువంటి ఫైల్స్ని ఇవాళ మిస్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎవరైతే తన అనుయాయుల్ని ఇక్కడ అవుట్ సోర్సింగ్లో పెట్టినటువంటి వ్యక్తులు బ్లాక్మెయిలింగ్తో, ఎందుకంటే మొన్న మేము ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేస్తే 10 గంటలకి 11 గంటలకి మరి ఒక ప్రెస్ నోట్ వచ్చేసింది. ఇక్కడ విచారణ అయిపోయింది, విచారణ అయిపోయి ఏమి తప్పిదాలు లేవని చెప్పి చెప్పేశారని చెప్పి జేసీ గారు చైర్మన్గా ఆవిడ 11 గంటలకు వచ్చారు. దాదాపు 1 గంటకి ఆవిడ ప్రెస్ మీట్ పెట్టారు. 1 గంటకి ఆవిడ అక్కడి నుంచి బయటకు వెళ్ళడం జరిగింది. విచారణ ఎటు నేను ఇది ఖచ్చితంగా విచారణ చేస్తాను, రేపు ఉదయం కలెక్టరేట్ రండి అని చెప్పి మేడం గారు పాత్రికేయ సోదరుల సమక్షంలో చెప్పారు. కానీ ఆ నోట్ ఏంటంటే అసలు ఏమీ లేదు, ఇక్కడ విచారణ జరిగిపోయింది, అంతా ఏమీ లేదని చెప్పి మరి ఒక డీడీ గారు ఇచ్చారంటే, సమాచార శాఖలో ఉన్నటువంటి జిల్లా అధికారి ఇచ్చారంటే అసలు ఏం జరుగుతూ ఉందో ఒకసారి ప్రభుత్వం ఏ రకంగా మభ్యపెడతా ఉందో ఒకసారి అధికారులు కూడా అర్థం చేసుకోవాలి. నేను అధికారులు కూడా చెప్తున్నా, ఇది ఎలక్షన్ కోడ్ వచ్చింది, షెడ్యూల్ ఇచ్చారు, ఇంకా మీరు వారికి తొత్తులాగా వ్యవహరిస్తే మటుకు ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. నేను కలెక్టర్ గారు మరి జేసీ గారిని ఇక్కడ విచారణ అధికారిగా వేశారని చెప్పి చెప్తున్నారు. ఇమీడియట్గా విచారణ అధికారిని ఇమీడియట్గా పూర్తిగా విచారణ 1 or 2 డేస్లో పూర్తి చేసి సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటే తప్ప మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా ఉంటే ఇంకా చాలా ఫైల్స్ మిస్ అయిపోయి ఉంటే ఒకసారి చెక్ చేసుకోమని కూడా నేను అధికారులను కోరుతా ఉన్నాను. దీని మీద వాళ్ళు కానీ న్యాయం చేయని పక్షంలో రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే దీనికి వెనుకున్నారో వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టే సమస్య లేదు. ప్రతి ఒక్క విలేకరు సోదరుడికి మేము ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా ఈసారి వచ్చిన 6 నెలల్లోనే ఇచ్చి ఇల్లు నిర్మాణం చేస్తామని కూడా నేను హామీ ఇస్తాను.